Choreographer Sekhar, Sekhar master. ఈయన పలు డ్యాన్స్ వేదికల మీద లేదా ప్రోగ్రామ్స్లలో జడ్జిగా కూడా ఉంటారు. ఇప్పుడు కాస్త బిజీ బిజీగా ఉండేటటువంటి కొరియోగ్రాఫర్. అయితే ఇతని డ్యాన్స్ మూమెంట్స్ రాను రాను చాలా వల్గర్గా మారిపోతున్నాయి అనే చర్చ నడుస్తుంది బయట. ఎందుకు వల్గర్గా మారిపోతున్నాయంటే, స్త్రీ అంటే ఒక వస్తువు కాదు, తనకు ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది అనేది ఈయన గుర్తించట్లేదు. ఈయనే కాదు, చాలామంది ఇది ఒక జాడ్యంలాగా, అదే నాట్యంలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. నాట్యం వేరు, ప్రస్తుతం ఉన్నటువంటి డ్యాన్సులు వేరులేండి. ఈ జిమ్నాస్టిక్స్ని తీసుకొచ్చేసి డ్యాన్సులు అంటున్నారు. సరే, చూసి తరించి జనం చూస్తూ ఉన్నారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, శేఖర్ మాస్టర్ కేంద్రంగా ఈ మధ్య వచ్చినటువంటి చాలా డ్యాన్సెస్ వల్గర్కి వల్గర్లా ఉన్నాయంట. నేను కొన్ని చూడటం జరిగింది, మీరు కూడా చూసే ఉంటారు. ఇందులో అన్ని స్టెప్స్ కూడా పురుషాధిక్య ధోరణి. నేను మళ్ళీ ఇక్కడ ఫెమినిజం ఏం ప్రోత్సహించట్లేదు, నేను పురుష పక్షపాతినే. కాకపోతే పురుషాధిక్య ధోరణి కనబరుస్తూ ఉండేటట్లుగా, స్త్రీని తక్కువ చేసేటట్లుగా, ఇంకా చాలా రకాలైనటువంటి కోణాల్లో ఆ యొక్క స్టెప్స్ ఉన్నాయి. ఎందుకు చేస్తున్నారు ఇలాగా? కాస్తన్న విచక్షణ ఉండాలి కదా. లేకపోతే ఏదైనా ట్రోమాలోకి వెళ్ళిపోయారా ఏంటి? అడిగేవాడు లేడనా? ఆ స్టెప్పులు ఏంటి? అలాగే మీరు ఇదివరకే చూసే ఉండొచ్చు. అంటే ఇలా కొరియోగ్రఫీ చేస్తే ఆ సీనియర్ నటులు లేకపోతే ఆ స్టార్ హీరోలు ఆ భలే ఆ శేఖర్ గారు బాగా చేస్తున్నారు కొరియోగ్రఫీ, చాలా ఎంటర్టైనింగ్గా ఉంది అని ఎంకరేజ్ చేస్తారనా? లేకపోతే స్త్రీలు వాళ్ళు ఏమి అనలేరు ఆ స్త్రీ నటులు అని చెప్పా, ఎవరికి చెప్పుకోలేరు అని చెప్పా? ఏంటి అసలు మీ ఔచిత్యం నాకు అర్థం కావట్లేదు. ఇది మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఇంతకాలం సంపాదించుకున్నటువంటి ఆ క్రెడిబిలిటీ లేకపోతే ఆ పేరు పోతుంది. కొన్ని కొన్ని యాడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సరిగ్గా చూసుకొని చేయట్లేదు అనే ఒక ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. బాధ్యతాయుతమైనటువంటి యాడ్స్ని మాత్రమే ప్రమోట్ చేయండి. స్త్రీల యొక్క శరీర భాగాల్ని అందంగా చూపించడం వేరు, వల్గర్గా వాటిని ఎక్స్పోజ్ చేయించడం వేరు. కనుక కాస్త పరిణతితో మీ కొరియోగ్రఫీ ఇకపై ఉంటుందని ఆశిస్తూ జై హింద్, జై భారత్.